హలో, ఈరోజు మటన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను సింపుల్గా. మటన్ని ముందుగా శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యారినేషన్ చేసి హాఫ్ అన్ అవర్ ఇలా హాఫ్ అన్ అవర్ వదిలేసేయాలన్నమాట. మ్యారినేట్ అవుతుంది కదా. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసి అందులోకి ఒక 4 ఉల్లిపాయలు తరుక్కుని ఇందులో బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీని తర్వాత దీంట్లో పుదీనా, కరివేపాకు, 2 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ దాంట్లో వేసాం కదా, దీంట్లో కొద్దిగా వేద్దాం. వేసి ఇంకా మటన్ ఇందులోకి వేసేసి మటన్ మొత్తం అందులో వాటర్ ఊరుతాయి, ఆ వాటర్లోనే కుక్ అయ్యే వరకు వదిలేద్దాం. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 పచ్చిమిర్చి వేద్దాం. ఒక గుప్పటి పుదీనా కడిగి వేసుకుందాం. శుభ్రంగా కడిగి దాంట్లో వేద్దాం. ఒక రెబ్బ కరివేపాకు వేద్దాం. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకొని పసుపు వేద్దాం. ఇది ఎర్రగా మగ్గాల్సిన అవసరం లేదు. ఈ ఉల్లిపాయలు ఇంతవరకు చాలు. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మటన్ వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత దీంట్లోకి కలిపి పెట్టుకున్న మటన్ వేసేద్దాం. ఇది వేగిపోయింది, ఇంత చాలు. ఇప్పుడు కలిపి పెట్టుకున్నటువంటి మటన్ని దీంట్లోకి వేసేద్దాం. ఈ మంట తగ్గించుకొని అది మొత్తం ఆ విధంగా కలిపేద్దాం. ఇదంతా కలిసేలాగా కలిపేద్దాం.
ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అట్లానే వదిలేద్దాం. ఇందులో వాటర్ ఉంటాయి. ఆ వాటర్లో మొత్తం ఈ వాటర్ని ఎగిరిపోయేదాకా కుక్ అయ్యాక అప్పుడు వాటర్ యాడ్ చేసుకొని కొంచెం మసాలా యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేద్దాం. ఈ లోపల దీంట్లో ధనియా జీరా పౌడర్ వేస్తాను. ఒక 2 స్పూన్లు ధనియా జీరా పౌడర్. ఇక దీని మీద మూత పెట్టేస్తాను. ఇప్పుడు ఒక పావు కేజీ టమాటో సన్నగా తరిగి మటన్లో వేసుకుందాం. ఇది ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టుంది. ఆ వాటర్ అన్నీ ఆల్మోస్ట్ ఎవాపరేట్ అయిపోయినాయి. ఈ వాటర్ ఎగిరిపోయినాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం టమాటో వేసేద్దాం. ఒక పావు కేజీ టమాటో. మటన్లో టమాటో వేస్తేనే బాగుంటుంది. కేజీ మటన్కి పావు కేజీ టమాటో కంపల్సరీ. ఇప్పుడు దీంట్లో వాటర్ ఊరుతాయి. అదంతా కంప్లీట్గా ఊరే వరకు దీన్ని కొద్దిసేపు మగ్గనిద్దాం మూత పెట్టి. ఈలోగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం నేను సింపుల్గా చేస్తున్నాను. కొద్దిగా సాజీరా, 2 చిటికెలు అంత, ఒక 5-6 లవంగాలు, ఒక 5-6 ఇలాచి, ఒక చిన్న ముక్క స్టార్ అనస్, కొద్దిగంత జావిత్రి, నల్ల ఇలాచి కొద్దిగంత, ఒక చిన్న ముక్క జాజికాయ, అంత ముక్క చాలు, బండ పువ్వు ఒక్క నిమిషం వేసి చూపిస్తాను. బండ పువ్వు కొద్దిగంత, కొంచెం చెక్క.
వీటన్నిటిని దంచి పౌడర్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు మూత తెరిచి చూద్దాం ఇది ఎంతవరకు వచ్చిందో. ఓకే, ఆల్మోస్ట్ టమాటోస్ కూడా మగ్గిపోయినాయి. ఈ స్టేజ్లో మనం వాటర్ వేసి దాంతోపాటు గరం మసాలా కూడా యాడ్ చేసుకుని ఇంకా కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ ఇద్దాం. మటన్ లేతగా ఉంటే 2 విజిల్స్ సరిపోతుంది. ఒకవేళ మటన్ లేతగా లేదనుకోండి 5-6 విజిల్స్ ఇవ్వండి. ఇంకో గ్లాస్ వాటర్ వేస్తున్నాను. అసలు ఈ వాటర్ మొత్తం ఎగిరిపోతాయి మటన్ కుక్ అయ్యేలోపు. ఈ వాటర్ మొత్తం ఎగిరిపోతాయి. ఇలా ఈ నీళ్ళు ఇలా పైకి వచ్చేలాగా పోసుకోవాలి. ఈ వాటర్ సగంకి పైన ఎగిరిపోతాయి, మిగతాది గ్రేవీ అవుతుంది. దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా వేసేస్తాం. నాకు వాటర్ ఇంకా సరిపోలేదు అనిపించింది. దీంట్లోకి ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టేస్తాను. ఇంకో గ్లాస్ వాటర్ వేసి ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇలా చూడడానికి ఇలా లిక్విడ్గా కనిపించాలి. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని ఒక 2 లేదా 3 విజిల్లు పెట్టి ఉడికించేసుకోవాలి. ఒక 3 విజిల్స్ వచ్చాక చూపిస్తాను. ఈలోగా నేను బగారన్నానికి రైస్ నానబెట్టి పెట్టుకున్నాను. పొయ్యి మీద పాత్ర పెట్టి దీంట్లోకి ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక 4 స్పూన్లు ఆయిల్ వేద్దాం. ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ వేసి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా వేసాను. వీటిని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవి బాగా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దీంట్లోనే గరం మసాలా వేద్దాం, కొద్దిగా సాజీరా, 4 లవంగాలు, కొంచెం స్టార్ అనాస్, కొంచెం జాపత్రి, కొద్దిగంత చెక్క, కొంచెం బండ పువ్వు. ఇది ఇంపార్టెంట్, బగారన్నంలోకి ఇదే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక బిర్యానీ ఆకు. ఇప్పుడు వీటన్నిటిని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకుందాం. ఈ బండ పువ్వు మెయిన్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ దీంట్లో. బండ పువ్వు వేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది బగారా రైస్కి.
దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈయన ఉంది. అసలైన ట్విస్ట్, ఇప్పుడు మనం మసాలా దంచి పెట్టుకున్నాం కదా మటన్లోకి, ఈ మసాలాని ఒక హాఫ్ టీ స్పూన్ అంతా దీంట్లో వేద్దాం. ఇలా వేగిపోయిన తర్వాత దీంట్లోకి మనం వాటర్ కొలిసి పోస్తున్నాం. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు చొప్పున వాటర్ వేస్తున్నాను. ఒకవేళ పాత బియ్యం అయితే గ్లాసుకి 2 గ్లాసుల చొప్పున వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకుందాం. నేను ఇందులో కొంచెం తగ్గించే వేస్తున్నాను. మటన్లో ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, అది ఇది సరిపోతుంది. ఓన్లీ బగారా రైస్ మాత్రమే చేసుకుంటే మాత్రం ఈ వాటర్ ఉప్పుగా ఉండేటట్టుగా చూసుకోండి. కొంచెం మనం నోట్లో కొంచెం టేస్ట్ చూస్తే అది టేస్ట్ బాగా సరిపోయింది ఉప్పు అనేలాగా ఉండాలి. ఇప్పుడు మాత్రం ఉప్పు కొంచెం తగ్గే ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఇది ఆవిరిపోయే వరకు కొంచెం సేపు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి కొద్దిసేపు అయ్యాక లిడ్ ఓపెన్ చేద్దాం. ఇప్పుడు ఈ బగారా రైస్లో ఒక నిమ్మకాయ పిండుకుందాం. ఇది ఒక హాఫ్ చెక్క పిండుతున్నాను, సరిపోతుంది. ఈ హాఫ్ చెక్క సరిపోతుంది. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి కదా, దీంట్లోకి బియ్యం వేసేద్దాం. ఇప్పుడు మరుగుతున్నప్పుడు ఒకసారి కలుపుకున్నాం కదా, దీని తర్వాత మూత పెట్టేటప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టేద్దాం. మళ్ళీ ఇది ఒక మరుగు వచ్చిన తర్వాత మూత పెడదాం. దీంట్లోకి కొద్దిగంత నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యి వేద్దాం. దీనికి ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత పెట్టేద్దాం. మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించి లో ఫ్లేమ్లో ఒక 2-3 మినిట్స్ పెట్టి ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసాను. మటన్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది, చూసారా?
ఇంకా మీకు గ్రేవీ థిక్ కావాలనుకుంటే దీంట్లోకి మీరు కొబ్బరి పొడి కానీ, కాజు పౌడరు, బాదం పౌడరు ఏదైనా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మూత ఓపెన్ చేసి ఒక 5 to 10 minutes ఉడికించాలి. అప్పుడు ఇది చిక్కబడుతుంది. ఇంకా అంతే, కొత్తిమీర వేసి దించేయడమే. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఉప్పు కారం ఎంతవరకు సరిపోయిందో లేదా ఒకసారి ఇప్పుడే చెక్ చేసి వేసేసుకోవాలి. నాకు కొద్దిగా కారం తక్కువైంది అనిపించింది, ఒక స్పూన్ కారం వేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. ఇంకా అయిపోయింది మన డిష్ రెడీ. మన మటన్ చాలా బాగా కుక్ అయిపోయింది. ఇంకంతే, ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది. ఒక 5 మినిట్స్ ఇలా మూత పెట్టి రెస్ట్ ఇచ్చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
ఇక మన dish ready. Salads, mutton curry, chapatis, ఇక వేడి వేడిగా మన బగారా రైస్. వావ్, గుమగుమలాడిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇక ఇవన్నీ హ్యాపీగా తిని ఎంజాయ్ చేస్తాం. మీరు కూడా ఇదే విధంగా చేసుకొని తిని ఎలా ఉందో మాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా టేస్టీ టేస్టీగా mutton curry with bagara rice ready.